జార్జ్ సోరోస్ పేరుకే బిలియనియర్. ఇంతకు బిలియనియర్గా ఎలా అవతరించారో తెలుసా? బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ను బద్దలు కొట్టే వివాదాలను పనికట్టుకొని కెలకడం సోరోస్ స్పెషాలిటీ. ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. భారత అంతర్గత వ్యవహారాల్లో పదే పదే తలదూర్చే సోరోస్ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ను టార్గెట్ చేశారు. అందుకు బంగ్లాదేశ్లో కన్నింగ్ గేమ్ స్టార్ట్ చేశారు. తన కుమారుణ్ణి దూతగా పంపించి కుట్రలు షురూ చేశారు. అది కూడా ఢాకాకు అన్ని రకాల సాయం నిలిపేస్తున్నట్టు అమెరికా ప్రకటించిన కొద్ది రోజుల్లోనే కావటం హాట్ టాపిక్ అవుతుంది. ఇంతకు బంగ్లాదేశ్లో సోరోస్ మార్క్ డర్టీ గేమ్ ఏంటి? Let's watch. Donald Trump target గా సోరోస్ గేమ్ స్టార్ట్ చేశారా? అలెక్స్ ను ఢాకాకు పంపటం వెనుక వ్యూహమేంటి? సోరోస్ గేమ్ పై మనం కూడా అలర్ట్ కావాల్సిందేనా? జార్జ్ సోరోస్ బిలియనీర్గా కంటే వివాదాలను పనికట్టుకుని గెలకటంతోనే ఎక్కువ గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. పౌండ్ పతనమంటూ తప్పుడు ప్రచారం చేసి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ను బద్దలు కొట్టి అడ్డదారిలో అందలమెక్కిన హిస్టరీ ఉన్న ఈయన ఇతర దేశాల అంతర్గత విషయాల్లో తలదూర్చి విమర్శలు ఎదుర్కొంటూ ఉంటారు. వయస్సులో సెంచరీ మార్కుకు చేరువలో ఉన్న జార్జ్ ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నారు. అందుకు బంగ్లాదేశ్ను వేదికగా మార్చుకున్నారు. ఢాకాలో సోరోస్ మొదలుపెట్టిన ఆట అసలు లక్ష్యం అగ్రరాజ్యం అధినేతే అయినా మనం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకో తెలియాలంటే ఢాకాలో సోరోస్ మార్క్ గేమేంటో తెలుసుకోవాలి. ఇక్కడ బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనుస్తో కనిపిస్తున్న వ్యక్తి ఎవరో కాదు, వివాదాస్పద బిలియనియర్ జార్జ్ సోరోస్ తనయుడు. పేరు అలెక్స్. ఈ ఇద్దరి సమావేశం ఇదే తొలిసారి కూడా కాదు. మూడు నెలల వ్యవధిలో వీరిద్దరూ భేటీ కావటం ఇది రెండోసారి. కానీ ఇతడికి ఢాకాలో ఏం పని? యూనుస్తో సమావేశంలో ఏం చర్చించారు? బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థను ఎలా పునరుద్ధరించాలి? అసత్య ప్రచారాలతో ఎలా పోరాడాలి? కీలక ఆర్థిక సంస్కరణలు వంటి అంశాలపై చర్చించినట్టు యూనుస్ ఆఫీస్ పేర్కొంది. కానీ బంగ్లాదేశ్ గ్రామీణ బ్యాంకు ఏర్పాటు చేసి నోబెల్ పురస్కారం వరకు వెళ్లిన యూనుస్కు ఆయన వయస్సులో సగం కూడా లేని వ్యక్తి, అందునా పక్కా వ్యాపారవేత్తతో బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ పునరుద్ధరణపై చర్చించడమేంటి? ఇక్కడే ఏదో కుట్రకోణముందన్న అనుమానం బలపడుతోంది. పైగా ఇటీవలే బంగ్లాదేశ్ సర్కారుకు షాకిస్తూ ట్రంప్ పాలకవర్గం సంచలన నిర్ణయం తీసుకుంది. ట్రంప్ టూ పాయింట్ ఓ సర్కార్ రీసెంట్గా ఢాకాకు షాకిచ్చింది. భారత్ అమెరికా విదేశాంగ మంత్రుల భేటీ జరిగిన కొద్ది రోజుల్లోనే ఢాకాకు అన్ని రకాల సహాయాలు నిలిపేస్తూ నిర్ణయం తీసుకుంది. కాంట్రాక్టులు, టాస్క్ ఆర్డర్లు, గ్రాంట్లు, కోఆపరేటివ్ అగ్రిమెంట్లు, అక్విజిషన్లు, అసిస్టెంట్స్ ఇలా ఒకటేంటి అన్ని సహాయాలను వెంటనే నిలిపేయాలంటూ యుఎస్ ఎయిడ్ ఇంప్లిమెంటింగ్ భాగస్వాములకు లేఖ రాశారు. ఈ మేరకు Office of Acquisition and Assistance Director Brian Aaron ఓ ప్రకటన విడుదల చేశారు. లిఖితపూర్వకంగా తదుపరి ఆదేశాలు వెలువడేంత వరకు ఢాకాకి ఎలాంటి సహాయ సహకారాలు, వర్క్ ఆర్డర్లు, కాంట్రాక్టులు, ఇతర ఆర్థికపరమైన వ్యవహారాలు పునరుద్ధరించవద్దని ఆదేశించారు. దీనికి కారణం జయశంకర్ మార్క్ దౌత్యమే అన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇది జరిగి వారం కూడా గడవకముందే జూనియర్ సోరోస్ ఢాకాలో వాలిపోయారు.
బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వ పతనంలో జో బైడెన్ సర్కారు హస్తముందన్నది ఎంత నిజమో జార్జ్ సోరోస్ పాత్ర కూడా అంతే నిజమని నిపుణులు చెబుతారు. అందుకు తగ్గట్టే బైడెన్, సోరోస్ మధ్య మంచి సంబంధాలున్నాయి. జో బైడెన్ పదవి నుంచి దిగిపోయే కొద్ది రోజుల ముందు సోరోస్కు అమెరికా అత్యున్నత పురస్కారమైన ప్రెసిడెంట్ మెడల్ ఆఫ్ ఫ్రీడమ్ అవార్డునిచ్చారు. ఈ నిర్ణయంపై ట్రంప్, అతడి మద్దతుదారు మస్క్ తీవ్రంగా స్పందించారు. జార్జ్ సోరోస్కు అవార్డు ప్రకటించటం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. ఇది జరిగిన తర్వాత బంగ్లాదేశ్కిచ్చే సహాయాలను ట్రంప్ నిలిపివేయటం, ఆ తర్వాత జార్జ్ సోరోస్ తన కుమారుడిని ఢాకాకు పంపటం వెనుక ట్రంప్ను టార్గెట్ చేయటమే అన్న చర్చ జోరందుకుంది. వివరంగా చెప్పాలంటే ఢాకాకు బంగ్లాదేశ్ నిలిపివేసిన సహాయాన్ని సోరోస్ అందిస్తారన్న మాట. అదే జరిగితే ట్రంప్కు వచ్చే ఇబ్బంది పెద్దగా ఉండకపోవచ్చు, కానీ మన దేశానికి ముప్పు పెరగటం ఖాయం. జార్జ్ సోరోస్ ఢాకాకు ఆర్థిక సాయం చేస్తే మనకొచ్చిన ఇబ్బందేంటి అంటారా? అసలు చిక్కు అక్కడే ఉంది. బంగ్లాదేశ్ కష్టాల్లో ఉన్న మాట వాస్తవం. కానీ ఆ కష్టాల నుంచి గట్టెక్కటం కాదు ఢాకాకు కావాల్సిందే. మన దేశానికి ప్రశాంతత లేకుండా చేయటమే ఢాకా ఏకైక లక్ష్యం. ఇటీవల ఆ దేశ పాలకుల తీరు చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఎన్నడూ లేని విధంగా పాకిస్తాన్తో స్నేహం చేయటం, సరిహద్దుల్లో కంచె నిర్మాణాన్ని అడ్డుకోవటం అందులో భాగమే. వివరంగా చెప్పాలంటే బంగ్లా మరో పాకిస్తాన్గా మారుతోంది. ఆ దేశంలో హిందువులపై జరుగుతున్న దాడులు కూడా అందులో భాగమే. జయశంకర్ అమెరికా పర్యటనలో ఈ విషయంలో ఆందోళన వ్యక్తం చేస్తేనే ఢాకాకు సహాయం నిలిపేశారు డొనాల్డ్ ట్రంప్. ఈ చర్యలతో ఢాకా దారికొస్తుంది అనుకునేలోపు జార్జ్ సోరోస్ బంగ్లాదేశ్లో గేమ్ స్టార్ట్ చేశారు. సో ఢాకాలో సోరోస్ గేమ్పై అందరికంటే అప్రమత్తంగా ఉండాల్సింది మనమే.